ఒకప్పుడు తెలుగు సినీ పరిశ్రమలో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన తాప్సీ ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో సెటిల్ అయింది. హిందీలో వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. గతేడాది బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ సరసన డంకీ చిత్రంతో సూపర్ హిట్ అందుకున్న తాప్సీ ఇటీవలే తన ప్రియుడితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈమె మొదటిసారి తన భర్త బ్యాడ్మింటన్ కోచ్ మాథ్యూస్ బో గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. మాథియాస్ తనకు తొలిసారి ప్రపోజ్ చేసినప్పుడు అనేక సందేహాలు వచ్చాయని, అతడితో ఫస్ట్ డేట్ కు వెళ్ళినప్పుడు తన స్నేహితులు చాలా కంగారు పెట్టారని చెప్పింది. ఇంతకీ తాప్సీ ఏం చెప్పారంటే, 11 ఏళ్ల క్రితం మొదటిసారి మేము కలిశాం. ఆ తర్వాత మా మధ్య ప్రేమ చిగురించింది. తక్కువ సమయమే ప్రేమలో ఉన్నాం. 9 ఏళ్లుగా ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకున్నాం. ఏ విషయంలోనూ రాజీ పడలేదు. జీవితాంతం కలిసి ఉండగలమనే నమ్మకం వచ్చాకే వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాం. మాథియాస్ డెన్మార్క్ వ్యక్తి. అతడు మొదటిసారి ప్రపోజ్ చేసినప్పుడు చాలా సందేహాలు వచ్చాయి. కొన్ని రోజులకు అతడి ప్రేమ అర్థమైంది. నా భర్తకు డెన్మార్క్, దుబాయ్ మాత్రమే తెలుసు. ఫస్ట్ డేట్ కోసం దుబాయ్ వెళ్దామని అన్నాడు. ఇదే విషయాన్ని నా స్నేహితులతో చెప్పగా లేనిపోని విషయాలు చెప్పి కంగారు పెట్టారు. నువ్వు జాగ్రత్త, అతడు నిన్ను దుబాయ్లో ఎవరికైనా అమ్మేస్తాడేమో అని అన్నారు. అలాగే నా ఫ్రెండ్స్ వాళ్ళ అక్క దుబాయ్లో ఉంటుందని తన నంబర్ నాకిచ్చి అవసరమైతే కాల్ చేయమని చెప్పారంటూ చెప్పుకొచ్చింది తాప్సీ.